హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. అయితే ఇవాళ పట్టు మా మంగళగిరి పట్టు ఓనీలు వచ్చాయండి, లంగా ఓనీలు. అయితే ఇవి ఎక్కువేం కాదండి, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి మనం ప్రింట్ వేసే దగ్గరే తెచ్చాం, మైనర్ మిస్టేక్లోనే తీసుకొచ్చాము. అయితే ఫ్రెష్ కొనాలి అంటే ఇది ఐదు వేలు, ఆరు వేలు, నాలుగున్నర వేలు అలా ఉన్నాయండి మంగళగిరి పట్టు. ఓకేనా? ఈ లంగా ఓని సెట్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. దీనికంటే ముందు లంగా సారీ చీరలు తెచ్చాను కదా మంగళగిరివి, అసలు చాలా బాగా కొన్నారండి. ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారో నిజంగా. ఇప్పుడు కూడా ఇవాళ కూడా పెడుతూనే ఉన్నారండి ఆ శారీస్. ఓకే, thank you అండి. అయితే ఇవి మిక్స్లో వచ్చాయి, మిక్స్ కాదు, ప్రింట్ వేసే దగ్గర మైనర్ మిస్టేక్స్లో వచ్చాయి వచ్చాయన్నమాట.
నిజం చెప్పాలి.
లంగావని మంగళగిరి పట్టు లంగావనీలండి ఇవి. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది శారీ, ఇలా ఓని అంతా ఇలాగే వచ్చింది. ఇది బ్లౌజ్ ఎక్కడ
ఇదేంటి బ్లౌజ్ రాలేదు?
వచ్చింది
ఇదేంటిది? ఆహా, ఇది దీంట్లోది కావాలి. రాలేదు మా బ్లౌజ్.
చూద్దాం. పట్టు దీనికి రెడ్ కలర్ బ్లౌజే వస్తుందండి. అయితే ఓనీ కూడా రెడ్డే వస్తుంది చూడండి. ఇలా ఇది ఓనీ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది ఓని ఇలా వస్తుందండి ఓని. ఇది కూడా ఇట్లా పళ్ళుకి ఇలా చెక్స్ ఇస్తాడు. ఓకే, శారీ ఇలా ఓని మొత్తం ఇలాగే వస్తుందండి. చాలా బాగుందండి నిజంగా. నేను ఫస్ట్ టైం అండి ఇవి తేవడం, నాకు తెలీదు. దాన్ని మడతే నువ్వు అక్కడ ఏమైనా పడిందేమోనమ్మా ఇప్పుడు కవర్లో తీసేటప్పుడు.
సెట్ చేస్తున్నావు కదా అన్నీ. నేను అప్పటికి కొన్ని అడిగిన కూడా అడిగాను బ్లౌజులు కాని కాకపోతే.
ఇది వచ్చి నేవీ బ్లూ, రాయల్ బ్లూకి మనకి ఆ రెండు తీసే. ఇది రాయల్ బ్లూకి రెడ్ కలర్ ఓని అండి. ఓకేనా? ఇది లంగా, ఇది ఓని. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదండి. నేను లంగా కూడా ఓపెన్ చేసి చూపించానండి. నాలుగు మీటర్ లంగా వస్తుంది. ఓని వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ ఓని వస్తుంది. ఓకేనా? నేను బ్లౌజ్ చూపిస్తాను, దీనికి ఎక్కడో మిస్ అయింది, నేను తర్వాత చూపిస్తాను మీకు. మీరు ఆర్డర్ పెట్టుకున్నాక నేను చూపిస్తాను. ఓకేనా? ఇది రత్నావళి కలర్ అండి. ఓకే, ఇదండి లంగా మొత్తం ఇలాగ వస్తుంది, పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజు, కలంకారీ బ్లౌజ్ వచ్చింది. ఓకే, ఓనీ వచ్చేసరికి మనకి ఇది ఓనీ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? బ్లౌజ్ రెడ్ వచ్చింది, ఓనీ కూడా రెడ్ వచ్చిందండి. ఇది లంగా ఓని, ఓ లంగా ఇది అండి కలరు, ఓనీ రెడ్ వస్తుంది, బార్డర్ కూడా రెడ్డే వచ్చిందండి. మీరు చూడండి క్లారిటీగా కనపడుతుంది కదా. ఇవి ఎక్కువేం కాదండి, ఒక టెన్ పీసెసే తెచ్చాను, టెన్ ట్వెల్వ్ పీసెసే వచ్చాయి. ఇవి మంగళగిరి పట్టు లంగా ఓనీలండి, చాలా బాగున్నాయి. ఇవి డిఫెక్ట్లో రాబట్టే రెండున్నర వెయ్యి అండి. ఓకే, మీరు చూసే
సరే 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 సరే.
ఇవి డిఫెక్ట్లో రాబట్టే ఈ రేట్ అండి, లేకపోతే ఫ్రెష్ అయితే నాలుగు వేలు పైనే ఉన్నాయండి. ఓకేనా? మీరు మీకు తెలుసుంటే మీరు మాత్రం బుకింగ్ చేసుకోండి. ఓకే, ఇంత కాస్టా అని మాత్రం అడగద్దు. ఓకే, ఇది వచ్చేసరికి ఎల్లో కలరు, బార్డర్ వచ్చేసరికి పింక్ వచ్చిందండి. మనకి రెడ్ రాణి కలరు ఓని వచ్చింది. ఇదండి, ఇది ఓని. ఓకేనా? ఇది ఓని, ఇది blouse. Two thousand five hundred అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా లంగా మొత్తం కూడా పెసరపచ్చ, పెసరపచ్చకి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. లంగా వచ్చేసరికి మొత్తం పెసరపచ్చకి కలంకారీ డిజైన్ వచ్చింది. బాగుందండి. బ్లూ కలర్ వచ్చేసరికి మనకి ఓనీ వస్తుందండి. ఓకేనా? దీనికి ఓనీ వచ్చేసరికి బ్లూ కలర్. ఓనీ కూడా మీకు చూపిస్తాను చూడండి ఇలా. ఓకేనా? ఇది మంగళగిరి పట్టు ఓనీ అనమాట. ఓకే, బాగుందండి. ఓపెన్ చేయక్కర్లా, వదిలేసి. చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది పీసు. మిస్టేక్ ఏంటి అంటే ఈ ఇక్కడ ఎక్కడైనా మరక అంటుకోవడం కానీ అలా ఉంటుందండి, డ్యామేజీ హోల్స్ రావు. కానీ నేను మీకు పార్సల్ వేసేటప్పుడు నేను చెక్ చేసే పంపుతానండి. ఓకేనా? వైలెట్ వైలెట్ ఇప్పుడే పచ్చ తీసా. బ్లౌజ్ ఉందా అందులో? ఇందులో ఉంది. ఈ బోర్డర్ కలర్ వచ్చేసరికి ఎల్లో అండి, ఎల్లో బ్లౌజ్ ఇచ్చాడు. లంగా మొత్తం కూడా మనకి ఇలా ఇలా వస్తుందండి. ఓకేనా? ఇది లంగా అండి, కలంకారీ లంగా. మంగళగిరి పట్టులో కలంకారీ డిజైన్లో డిజిటల్ డిజైన్లో మనకి చక్కగా లంగా వచ్చేసింది. అయితే
అటు పోయింది, వదిలేసా.
నేను కాదు, నేనేనా?
నువ్వే పక్కన.
ఇదండి, ఇది లంగా అండి. టోటల్గా వైలెట్ కలరు లంగా, yellow colour blouse, yellow colour పల్ ఓనీ వస్తుందండి. ఓనీ కూడా చూపించాము. ఇదండి ఓనీ. ఓకేనా? ఎక్సలెంట్ ఉంది కదా, అప్పుడు నిజంగా ఎక్సలెంట్ ఉంది. రెండున్నర వెయ్యి అండి, ఫ్రీ షిప్పింగ్.
బాగున్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. రెండున్నర వెయ్యి అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అసలు వెనకాడ కాకండి. అసలు లంగావని లంగావని అంటే నాలుగున్నర వెయ్యి ఐదు వేలు లేనిదే ఈ లంగావని రావండి. ఇవి మంగళగిరి పట్టు, గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇది గ్రీన్ కలర్ బ్లౌజే వస్తుంది, బార్డర్ వచ్చింది. పైన వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓకే, జంగిల్ టీమ్ వచ్చింది, పైకి జరుపు, జంగిల్ టీమ్ వచ్చింది. శారీ మొత్తం లంగా మొత్తం ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజు, ఇది ఓని అండి. ఓకేనా? సూపర్ ఉందండి నిజంగా, ఎక్సలెంట్. ఇంక అసలు దీనికి తిరిగే లేదు. ఓకే, ఎక్సలెంట్ ఉందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. రెండున్నర వెయ్యి అండి, ఫ్రీ షిప్పింగ్. బాగుంది కదా. పచ్చ మామిడికాయ పచ్చకి జంగిల్ టీమ్ ఇది కూడా. అయితే మనకి నేను చెప్పాను కదా ఎక్కడైనా మరక అంటుకోవడం కానీ అలా ఉంటుందండి అని ఇలా ఇలా నేను క్లారిటీగా చెప్తున్నానండి. మీరు చూసి వీడియోలో పెట్టుకోండి. మొత్తం అంటే ఓపెన్ చేయలేమండి. నేను పార్సల్ వేసేటప్పుడు మీకు నేను చూసే పంపుతాను. ఇలా ప్రింట్ వేసేటప్పుడు ఇది మనకి డ్రైయింగ్ అయ్యేటప్పుడు అంటుకుంటుందండి, దానివల్ల మనకి ఈ రేటుకి వచ్చింది. అసలుకి యాక్చువల్గా ఆ లంగా కింద ఉన్నదే కనపడదండి మనకి. సొగాటి కన్నా సొగాటికి తక్కువ రేట్లో పడినది కదండి, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చండి. ఐదు వేలు ఆరు వేలు పెట్టి లంగా కొనుక్కుంటున్నారు కదా, రెండున్నర వెయ్యి అంటే చక్కగా తీసుకోవచ్చండి. దీనికి కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారనుకుంటున్నాను. చూద్దాం ఇవాళ. ఇవి ఇవి లే ఇంకా లేవండి, అక్కడ కాదు మా దగ్గర కూడా ఉండవు. కొన్నే తెచ్చి ఉన్నాయి, కొన్నే తీసుకున్నాను ఉన్న వరకు. నాకు నచ్చాయి, బాగున్నాయి. మనం ఎప్పుడు పెట్టలేదు కదా ఐటమ్, అసలు చూద్దాం అనని. ఎందుకంటే ఫ్రెష్ అయితే ఐదు వేలు ఆరు పెట్టి నేనే కొనలేను కదండి, కొని తేలేను కదా. మనకి కొంటారో కొనరో తెలియదాయా. ఓకే, బాగుంది, ఓని కూడా బాగుంది. ఇలా బ్లాక్ రెడ్ కాంబినేషన్ అండి. ఈ రెడ్ కూడా రెడ్ కాదండి అది, మెరూన్ మెరూన్ రెడ్ మెరూన్ రెడ్లో కూడా ఎక్సలెంట్ ఉంది. మొత్తం కూడా ఇలా వచ్చింది మనకి. ఇదిగోండి ఇలా, అసలు ఎంత బాగుందో కదా లంగావని. నిజంగా నాకైతే భలే నచ్చింది అబ్బా ఈ కలరు. ఇదండి ఓనీ వచ్చేసరికి బ్లాక్, బ్లాక్ బ్లౌజు. అసలు నిజంగా ఎక్సలెంట్ అండి. ఓకేనా, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. వీటి కాస్ట్ వచ్చేసరికి రెండున్నర వెయ్యి అండి. ఓన్లీ రెండున్నర వెయ్యి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు మీరు ఆలోచించుకోకుండా తీసుకోనండి. లంగావని వేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం చక్కగా ఉంటే అని కాదు, ఒక లంగావని తీసి పక్కన పెట్టుకుంటే మాత్రం పిల్లలు కావాలన్నప్పుడు ఇవి దొరకవు కదండి. ఇవి దొరికినప్పుడు పిల్లలు వేసుకోవాలనుకున్నప్పుడు వేసుకుంటారు. ఓకే, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది కదా.
బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. లంగా మూడు మీటర్లేగా వస్తుంది. ఇదండి, అదేమో రెడ్ కలర్కి బ్లాక్ ఓని, ఇదేమో బ్లాక్ లంగాకి రెడ్ ఓని. సూపర్ ఉంది కదా. దీని కా వీటి కాస్ట్ వచ్చేసరికి only two thousand five hundred అండి. Shipping charge free. Okay, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇట్టే వాట్సాప్ చేయండి అండి. సూపర్ ఉన్నాయండి, అస్సలు ఆలోచించాల్సిన విషయమే లేదు. మీరు చూసి వీడియో విని నాకు వాట్సాప్ చేయండి. Thank you అండి.